ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశం. కడప నగరంలోని ఎన్జీఓ కాలనీ వాసవి గ్రాఫిక్స్ దగ్గరగా వెలసిన శ్రీ గంగాదేవి 23వ వార్షికోత్సవాన్ని 19, 20 తేదీలలో ఆలయ ధర్మకర్త ఆర్. కంబగిరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. 20 తేదీ గురువారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అనంతరం పోతురాజు అమ్మవారి ఊరేగింపును సాయంత్రం వేడుకగా నిర్వహించారు. ఓకే.
గంగమ్మ గుడి ఆవిర్భావమై ఇప్పుడు 23వ వార్షికోత్సవం జరుపుకుంటున్నది. ఈ గంగాదేవి ఆలయ ప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి ఇక్కడ ఎటువంటి నీటి సమస్య లేకుండా ఇక్కడున్న పుర ప్రజలకు అందరికీ నీటి సమస్య తీరిపోయి ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. అందుకు ఈ స్థల ప్రభావంతో, ఈ దేవస్థానం ఆవిర్భావంతో ఇక్కడ దినదినాభివృద్ధిగా ఇప్పటికి వన్నె తగ్గకుండా రోజు రోజుకు విలువ పెరుగుతూ ఈ ఆలయ విలువను పెంచుకుంటూ భక్తాదులు పాల్గొంటున్నారు. పూజా కార్యక్రమాలు అయితేనేమి, గ్రామోత్సవం అయితేనేమి, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు అయితే విరివిగా పాల్గొంటూ గంగాదేవి మాతను స్మరిస్తూ అమ్మ ఆశీర్వాదం తీసుకుంటూ అందరికీ సర్వే జనా సుఖినో భవంతు అంటూ ఇది కంబగిరి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి శుక్రవారం అమ్మకు అభిషేకం ఉంటుంది. తర్వాత అదే రోజు రావుకాలం పూజ, నిమ్మకాయ దీపాలు పెడుతుంటారు. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పూజ జరుగుతుంది. ఆ రోజు కూడా రావుకాలం దీపాలు పెడతారు మధ్యాహ్నం పూట వచ్చి. తర్వాత ఆదివారం కూడా ప్రతి ఆదివారం అమ్మకు అభిషేకము, తర్వాత సాయంత్రం కూడా భజన ఉంటుంది. ఇంకా భక్తుల కోరిక మేరకు ఇప్పుడు ఆకు పూజలు కూడా నిర్వహిస్తుంటాము.
నిన్నటి రోజు ఈరోజు జరిగిన కార్యక్రమాలు.
ఈరోజు నిన్న 19 మార్చి 19 చల్ల కార్యక్రమము, మార్చి 20 వచ్చి బోనాలు, గ్రామోత్సవం అంటే ఊరేగింపు. ఆ తర్వాత మధ్యాహ్నం వచ్చి అన్నదానం భారీగా జరిగింది. దాదాపు ఒక 2000 మంది పాల్గొంటారు అన్నదానంలో భక్తాదులు. ఇది భక్తుల సహకారంతో మా ధర్మకర్త కంబగిరి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలు ఇవి.
మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మీనారాయణ స్వామి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.